నా ప్రియమైన ప్రజలారా, క్రీస్తు మనతో ఉండునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు అక్టోబర్ ఇరవై తొమ్మిదవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల పదవ నెల. సాయంత్రం పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని హౌరా వంతెన యొక్క మెరిసే లైట్లలో నేను చేరాను. అతను బైబిల్ నుండి తన వచనాలలో ఒకదానిపై మాట్లాడాడు. యోహాను లేఖనం, నూట పద్దెనిమిదో అధ్యాయం. వచనం సంఖ్య ఐదులో, అతను ఇలా అన్నాడు: నేను బాధలో దేవుణ్ణి పిలిచాను, దేవుడు నా మాట విన్నాడు మరియు నన్ను విశాలమైన ప్రదేశానికి తీసుకువచ్చాడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని పాడండి బటన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.